ఇవి బియ్యం చెరుగుతున్నావు కదా, చెరగడం ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
మీ నానమ్మ చెప్పింది.
మా నానమ్మ.
ఇలా చెయ్యి, అలా చెయ్యి అని.
ఉమ్, చిన్నప్పుడు నువ్వు నేర్చుకోలేదా?
చిన్నప్పుడు నాకు రాదు.
మీ ఇంటి దగ్గర?
బియ్యం బియ్యం చేయడం అనగా, వంట చేయడం అనగా ఏంటి నాకు రాదు.
ఉమ్, ఉమ్.
పొందిద్ది తినడమే.
అంటే ఇక్కడికొచ్చి నేర్చుకున్నావా?
ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను.
మా నాన్నని పెళ్లి చేసుకున్న తర్వాత.
మీ నాన్న పెళ్లి చేసుకున్న తర్వాత మీ నాన్న
బియ్యము బియ్యం చెరగడం వచ్చా, లేకపోతే ఈ మినుములు, పెసలు?
ఏమీ రావు, అన్నీ మా మీ నాన్నమ్మ నేర్పింది.
మరి వంటలు?
వంట రాదు.
ఇంతకీ నేర్పిందా, లేకపోతే బియ్యము ధాన్యం వదిలేస్తావా, బాగా చెరుగుతావా?
ధాన్యం బియ్యం వేస్తే చూపించి ఇలాగ చెయ్యి, ఇలాగ చెయ్యి అని చెప్పింది నాన్న.
ఉమ్. బాగా చెరగడం వచ్చి అయితే నీకు. ఆ బియ్యం ఏటి, ఈ బియ్యం ఏటమ్మా?
ఇవి చేసిన ఇవి జల్లిస్తారు, జల్లించి అడ్డకు పడతారు.
ఉమ్. జై
అడ్డ పెట్టిన తర్వాత ఇది మనకి వేసి చెరుకు చెరగాలి.
మళ్ళీ ఇవి చెరుగుతావా?
మనకు చెరగాలి. చెరిగి సిగి డబ్బాలు వేస్తారు.
ఉహు.
అప్పుడు వండుకొని తింటారు బువ్వ.
ఉహు. చెరిగితే ఎక్కువ ఇది వస్తుందా? అందులో అందులో నువ్వు వస్తాయా రాళ్ళు?
ధూళి ధూళి రాళ్ళు బెడ్లు ఇసుక అన్నీ బయట దీంట్లో ఉండిపోతాయి అడుగులు.
ఉమ్. ఉమ్.
ఇవంతా తేలిపోతాయి. ఇవి వీళ్ళకి చెరుగుతాం కదా బియ్యం, ఈ ధూళి గట్ట ఉండదు.
ఉమ్. ఉహు. అడ్డకు పడతావా ఇప్పుడు ఇది?
ఇప్పుడు అడ్డకు పెడతాం, తర్వాత చెరుగుతాం.
ఉమ్. ఓకే. అడ్డకు పెడితే రాళ్ళన్నీ అటు వెళ్ళిపోతాయా, లోపలికి ఉండిపోతాయా?
ఇక్కడికి వచ్చేస్తాయి.
ఆహా. ఇవన్నీ అలాగే పట్టావా ఈ బియ్యం మొత్తమును?
బియ్యం అలాగే జల్లి జల్లెడితో జల్లించడం.
ఉమ్.
రాళ్ళు ఏరొచ్చు కదా,
రాళ్ళు ఏరాను కొంచెము, నువ్వే వద్దని అనవు. అల్లది
దీనిలోనే ఉంటాయి కదా, ఇలా చూసి ఇలా చూసి రాళ్ళు ఏరొచ్చు కదా.
ఇందులోనివే?
ఇందులో ధాన్యము రాళ్ళు
ఇందులో ధాన్యము లేవు, రాళ్ళు లేవు అమ్మ, నువ్వు ఏరమంత నువ్వు.
ఉంటాయి ఎక్కడెక్కడ.
నువ్వు మళ్ళీ ఇప్పుడు చేస్తావు, మళ్ళీ ఉన్నప్పుడు చేస్తావు, చెరుగుతావు.
మళ్ళీ ఉన్నప్పుడు తిరగాలి. మరి ఎక్కడో రాయి చెక్క గట్ట ఉంటే ఒకటి ఉరుకున అన్నం పోదా, ఇంకా మెలగుండా వండుతాను. ఇవి బియ్యం చేసుకుని చెరుక్కొని ఈ రాళ్ళ తర్వాత మళ్ళీ చేసి అడ్డబట్ట అన్నీ జల్లించాలి. మరి
ఓ. మళ్ళీ జల్లించేసి చేస్తావా?
మళ్ళీ వేటి మీద జల్లించాలి. ఇంకా
ఓలమ్మ, ఎన్ని బియ్యం ఉన్నాయమ్మ ఇంకా? రాళ్ళు బెడ్లే ఉన్నాయి.
నువ్వే రాలే ఇవన్నీ.
ఉమ్.
ఇలా జల్లించా రాళ్ళు లేవా?
కొన్నాము కదమ్మ ఇవి.
బియ్యమా కొన్నామమ్మా, తొలి ఐదు వందలు కొన్నాం.
ఇవి కొన్ను కనుక ఎక్కువ రాళ్ళు.
ఇవా కోట్ల బియ్యం కనిపిస్తుంది అనుకోండి, చూసావా?
ఆహా, ఆవిడ అమ్మేసింది. మేము ఈ బియ్యం కొన్నాము. కొంటే రాళ్ళును అదే బియ్యము, కోటా బియ్యము ధాన్యం బియ్యం కలిపి అమ్మేసింది ఆవిడ మనకి.
ఇవి సెరిగితే అవి తుల్లిపోతాయి.
ఇవి చెరిగిందనుకో అప్పుడు రాళ్ళు ఉన్నాయి కదా, ఇందులో ఉన్నాయమ్మ రాళ్ళు.
మరి అవే కదా ఇప్పుడు అడ్డు పడతాను ఉట్టినే. ఇక ఇప్పుడు తిరుగుతానా ఇటు రాళ్ళు వచ్చేస్తాయి, బియ్యం అని ఇటు వెళ్ళిపోతాయి.
రాళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి, బియ్యం ఏమిచ్చి ఇటు వచ్చేస్తాయి.
బియ్యం బయటకు వచ్చేస్తాయి. ఈ దూలు దూలిపోతాయి, ఒళ్ళాలు దూలు అయిపోతాయి అడ్డుపోయి.
అమ్మ సెల్లుకొచ్చా బియ్యం చేయడము అక్కకి?
ఏమో వచ్చిందో రాదు, నాకేం తెలుసు.
నేర్పలేదు నువ్వు. నువ్వు మీ అత్త దగ్గర నేర్చుకో నువ్వు.
నాకు వచ్చు, నాకు వచ్చు కదా నేర్పడం.
మరి ఎంత బాగా చేస్తున్నావు బియ్యము, బియ్యం రావని వస్తాను. అప్పుడు అమ్మ ధాన్యము కొట్ట దంచారా?
ధాన్యం బియ్యం రోడ్డు చేసి ధాన్యం దంచారు, దంచేసి చెరుగారు, చెరిగేసి రాళ్ళు గట్ట ఉంచి రోట్లు పెట్టి రాకలతో దంచారు. అప్పుడు రోలు కదా, మిల్లు లేక అప్పుడు.
అప్పుడు నువ్వు అన్నం తినేదానివా, అంబలు తినేదానివా?
అప్పుడా అన్నీ మా నాన్న మా కొండోడు తెచ్చాడు.
మీ నాన్న?
అప్పుడు సున్నం బట్టి పెట్టారు వాళ్ళు. సున్నము సున్నం ముట్టుకుని రాలితే డబ్బులు తెస్తే బియ్యం కొనేవారు. దాని బియ్యం కొనేసి ఆడించి దాన్ని చెరుక్కుంటే ఇప్పుడు మా అమ్మ వండేది.
ఆహా. నీకు పెళ్ళైన తర్వాత ఇక్కడికి మన ఊరు వచ్చావు కదా, మా నాన్నని చేసుకున్న తర్వాత అప్పుడు మీ ఇంటి దగ్గర ఇక్కడ కరువు ఉండేదా?
అప్పుడు ఎవరికి కరువే
అదే అప్పుడు ఆ టైంలోనా?
ఆ టైంలోనా బియ్యం పనికి వెళ్ళారు. పనికి
అదే అంటే నువ్వు వచ్చిన తర్వాత అప్పుడు బియ్యము దా ధాన్యము ఉండేవి కదా, ధాన్యము అవి ఎలాగ అప్పుడు మిల్లులు లేవు కదా, రోల్లో పెట్టేసా?
ఉండి దంచారు. అప్పుడు మిల్లు ఉంది, కుమరాగురాన్ని ఉంది మిల్లు అప్పుడు.
అంబలు అంబలే కూడా తినేదానివా? అంబలి
ఎక్కువ సోడేళ్ళు సోలు ఇప్పుడు సోలు పండి సోడేళ్ళు చిక్కోరు, చిక్కేసి రాయి మీద వేసి ఎండ వేసేసి జల్లగొట్టేసి అప్పుడు ఇచ్చేవారు.
సోలా?
తిరగ పట్టించారు పిండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడెవరు తిరవలు యూజ్ చేయట్లేదు.
ఇప్పుడు మిషన్లే, అప్పుడు తిరవలే. అప్పుడు అంబలే తోప తినేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు బియ్యం ఎక్కడ ఉండేది?
హ్మ్. హ్మ్.
దొరికేవే కాదు.
బియ్యమా? హ్మ్.
అంబలా తోపే.
మరి ధాన్యం పండించిన ధాన్యము మరి?
అది రైతులు ఇచ్చారు, అప్పుడు ఇచ్చారు కాదు.
హ్మ్.
వెళ్తే ఇచ్చారు, నేకులో ఏరుకుంటే అది వండుకున్నారు.
హ్మ్. అదమ్మా ఇల్లుదమ్మ ఇక్కడుంది.
సో
అమ్మ ఇక్కడ లేదమ్మా, ఇటు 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 ఇటువైపు ఇటు ఇటు ఇదా ఇదా అది అది మీదకి మీదకి అదా అది అద అదే తీ నా రాయి.
చూసిరిద్దా ఉన్నది. బియ్యం గింజ
బియ్యమేనా? ఎర్రగుందా? హుహు. ఎర్ర బియ్యమా?
అది ఎర్ర కాదు, కోట బియ్యం కలిపి ముక్కుపడవి అవి.
హ్మ్. ఆహా!
కలిపి మరి బియ్యం మరి బియ్యంలో నిలిపోతాయి కదా.
హ్మ్.
ఇవి రావులు పెక్కలు ఈడాడుతాయి కాదు.
హ్మ్. అప్పుడు నువ్వు కోతకెళ్ళేదానివా నీకు పెళ్ళైనప్పుడు? కోతలకి?
కోతలకి ఉడుపులకి వెళ్ళి కానీ
హ్మ్. హ్మ్. అప్పుడు ధాన్యం ఇచ్చేవారా?
దుక్కి
డబ్బులే ఇచ్చేవారమ్మా?
డబ్బులే.
నువ్వెళ్ళప్పుడు ఎంత కోతకి డబ్బులు?
అప్పుడా ఎంత, ఐదు రూపాయలు ఆరు రూపాయల కూలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అంత రెండు వందల యాభై మూడు వందలు ఇప్పుడు కూలి.
చూడు. హ్మ్. ఇప్పుడా?
పన్నెండు రూపాయల వరకు వెళ్ళాను కూలికి అప్పుడు.
హుహు. పన్నెండు రూపాయలు. మినుములు, పెసలు.
అప్పుడు పోయి మినప జతకి లొసెల జతకి మినుములు ఉలవలు ఇచ్చారు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు కాదు, మినుములు ఉలవలు ఇచ్చారు.
హుహు.
సో ఇప్పుడు
మన చుట్టుపక్కల ఎక్కువ మినుములు అవన్నీ ఏసేవారు కదా! ఉలవలు. గోములు, కట్టికర్రలు.
అప్పుడు కట్టిగాలు ఎక్కువ పొయ్యిలోకి పనికొచ్చి డబ్బులు ఇచ్చారు.
హ్మ్. హుహు. నీళ్ళు తాగు.
గలసి తెస్తా.